Hi hello guys, welcome back to INDUteluguvlogs. నేను మీ lakshmi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళానంటే నేత్రావలి అనమాట. ఇది వచ్చేసి south goa పలోలం బీచ్కి దగ్గరలో ఉంటుంది. అంటే క్యానకోనా వస్తారు కదా, అక్కడ నుంచి రావడానికి ఈజీగా ఉంటుంది. గల్గీ బాగ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడికి రావాలంటే ఓన్ వెహికల్ కంపల్సరీగా ఉండాలి. అంటే మీరు వెహికల్ సపరేట్గా మాట్లాడుకున్నా ఓకే, కానీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి వెహికల్ ఫెసిలిటీ ఉండదన్నమాట. బస్సెస్ కానీ ఆటోలు కూడా చాలా తక్కువ, ఆటోలు కూడా దొరకవు. సో మీరు ఓన్ వెహికల్ మీద ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది వచ్చేసి wildlife sanctuary అనమాట. ఇక్కడ మీకు తినడానికి ఫుడ్ కానీ తాగడానికి వాటర్ కానీ ఏవి దొరకవు. చిన్న చిన్న షాపులు ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి, కానీ మనం ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ మనకి ఎక్కడ ఎలాంటి షాప్స్ కనిపించవు అనమాట. సో మీరేమైనా తెచ్చుకోవాలి అనుకుంటే ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ తినొచ్చు, లేదా మీరు తినేసి రావచ్చు. మ్యాక్సిమం ఒక రోజు ఇక్కడ స్పెండ్ చేసేలా ఉంటేనే బెటర్ అని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే మార్నింగ్ 10కి అలా వస్తే మళ్ళీ ఈవినింగ్ 4కి అలాగా రిటర్న్ వెళ్ళిపోవచ్చు. కంపల్సరిగా ఈవినింగ్ 4 to 5 మధ్యలోనే మీరు రిటర్న్ వచ్చేసేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అసలు చాలా డేంజరస్గా ఉంటాయి రూట్స్ అన్నీ, మనకి తెలియదన్నమాట. ఎటు మలుపు వస్తుంది, ఎటు తిరగాలి అనేది కూడా దగ్గరకు వచ్చే వరకు తెలియదు. ఇంకోటి ఏంటంటే ఈ దారంతా చాలా పాములు కనిపిస్తాయి. మాకే ఆ రోజు వెళ్ళినప్పుడు 2 పాములు కనిపించాయి. సో మనం ఒక్కొక్కసారి వాటిని చూసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాం కదా. సో నైట్ టైం అయితే ఇంకొంచెం డేంజరస్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఈవినింగ్ 4 to 5 మధ్యలోనే మనం బయటకు వచ్చేస్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే నేత్రావలి ఫుల్గా క్లోజ్ చేసేసారు. ఓన్లీ బబ్లింగ్ లేక్ ఒక్కటే ఓపెన్లో ఉంది. ఇక్కడ రీసెంట్గా వాటర్ ఫాల్ దగ్గర ఇద్దరు చనిపోయారంట టూరిస్ట్లో. మరి ఎవరో నాకు పర్ఫెక్ట్గా తెలియదు, కానీ ఇద్దరు చనిపోయారంట. అప్పటి నుంచి వాటర్ ఫాల్స్ క్లోజ్లో ఉన్నాయి, అక్కడికి దగ్గరలో కూడా ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే నేత్రావలి పీక్ అనేసి కొండ పైకి తీసుకుని వెళ్తారు కదా, ఆ ప్లేస్ కూడా క్లోజ్ చేసేసారు. అక్కడికి కూడా ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. అండ్ జూ పార్క్ కూడా క్లోజ్ చేసేసారు, ఏమీ ఓపెన్ చేసి లేవు ఇప్పుడు ప్రెసెంట్. సో మీరెవరైనా రావాలి అనుకుంటే అక్టోబర్ స్టార్టింగ్లో వస్తే బెటర్ అనమాట, అప్పటికి ఓపెన్ చేస్తారని చెప్పారు.
హాయ్ మోహన్. ఎప్పుడు చూడు అవే బట్టలు వేసుకుని వస్తాడు ఏంటో మరి మోహన్, నాకు అసలు అర్థం కాదు.
నీకున్నట్టు 10 బట్టలు లేవు కదమ్మా మా నాన్న. నువ్వేమో అన్నీ కొంటావు, మా నాన్న అలా కాదు.
నేత్రావళి పార్కింగ్ ఇది. నా ఫోన్లో ఏంటో వీడియోకి లైటే పనిచేయదు. ఇలా పెట్టుకొని ఎంతసేపు అని చేస్తాం లైటింగ్ లేకుండా. నేత్రావళి బబ్లింగ్ లేక్ వచ్చాం ఇప్పుడు ప్రెసెంట్. అక్కడ కిందకి దిగాలన్నమాట, వాటర్ ఉంటాయి అక్కడ.
నేత్రావళి
బబ్లింగ్ లేక్ ఏంటి వై, ఏమర్థమైంది మీకు ఆ వై చూస్తే?
దాని గురించి చెప్పమంటున్నా.
ఇది ఎంట్రన్స్.
వై అంటే యాక్, నీ పేరే వై అంటే యాక్.
ఏడ్సావులే.
వాటర్ సౌండ్ ఏంటి అనుకుంటానే ఉన్నా.
అచ్చు ఇందు ఇద్దరు పడ్డారనమాట.
నువ్వు చెప్పావంటే దవడ వగలు కొట్టేస్తా.
ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో.
నువ్వు పడాలి, తెలుస్తుంది నొప్పి.
అసలు కాదే, వాడు పడ్డాడు కదా, నువ్వు ఎందుకు వెళ్ళావు?
వాడు వెళ్ళిపోతున్నాడు అలాగా జారుకుంటా, అందుకని ఇలా పట్టుకుంది.
ఇక్కడ జారిపోతుంది, చూసుకుని వెళ్ళు. వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ వాటర్ అన్ని?
ఇదే ఆ నీళ్ళే ఉంటుంది.
అసలు అది ఎంత డౌన్లో ఉంది, ఇది ఎంత హైట్లో ఉంది?
డౌన్లో ఉంది. నేనే పడే అలా కాదు, ఫస్ట్ నేనే పడేవాడిని.
ఈసారి ముగ్గురు కలిసి పడతారు.
కాదు, ఎలా పడ్డాను
హిందీలో ఏదో రాసింది చూడు.
కలుగుతాను.
అచ్చు మోహన్ ఇద్దరు పడ్డారు. సారీ, ఇందు మోహన్.
నీకు సదరా ఉంది కదా, నువ్వు పడితే తెలుస్తుంది ఎంత నొప్పి.
పాపం మోహన్.
బాగా చల్లగా ఉంది.
ఏంటది బాగా
ఏ వాటర్ పోయి మాక,
వాటర్ పైకి పోతుంది.
నువ్వు చేత్తో తుడు, చేయి తడుపుకుంటూ తుడు. మోహన్ గారి కష్టం పాపం, అచ్చిగాడికి కూడా రాకూడదు. ఇక్కడ వాటర్ ఇలా పడుతున్నాయి. ఏంటి స్పెషల్ అనేది తెలియదు. ఇక్కడ బబ్లింగ్ లేక్. చెట్లు కూడా పాకుడు ఉంది చూసావా?
ఏమైంది ఇప్పుడు
ఇది పాకుడే కదా? ఏంటి ఇది పాకుడే కదా? ఏమండి ఇది పాకుడేనా? గ్రీన్ కలర్ లో ఉన్నదంతా నీకు వెనకాల అంటుతుంది చూడు షర్టుకి.
తీస్తావు? లేక నీళ్ళు అయ్యో లైక్ లేదు బొంగ
नीचे स्लिपरी है क्या जाने में?
नीचे जाने के लिए नहीं नहीं नहीं, आराम से जाए।
हाँ स्लिपरी है। అదే నాకు పట్టింది.
కాదు, నీకు పట్టింది జలగ, ఇది గొంగలి పురుగు.
రండి తొందరగా. సర్వే ఫాల్స్ కొన్ని కూడా చూసు.
ఇక్కడ ఏంటంటే బబుల్స్
డాడీ కొట్టు.
అయ్యో
వస్తాయంట, క్లాప్స్ కొడితే ఏదో ఒక దగ్గర వస్తాయి.
ఇగో అయ్యో డాడీ కొట్టు. డాడీ నువ్వు మాట కొట్టు.
వద్దులే చాలు.
డాడీ 1 2 అంట.
వదిలే చాలు.
డాడీ 1 2 3 చట్ గో.
అయ్యో అక్కడ
డాడీ కొట్టు,
అది కొత్త చూడు.
అక్కడ కొట్టు డాడీ నువ్వు కూడా ప్లీజ్.
అది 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 అదిగో.
అయ్యి నువ్వు కొట్టు డాడీ, నువ్వు కొట్టు
కానీ ఒక దగ్గర రావట్లా, ఎక్కడో దగ్గర వస్తున్నాయి
కొట్టు కొట్టు డాడీ.
అయ్యో అక్కడ వస్తున్నాయి. ఇక చూడ భలే ఉంది అక్కడ.
కదా,
స్లో మోషన్ చూస్తే భలే ఉంటది.
అదిగో అక్కడ వస్తున్నా అక్కడ.
చాలా వస్తున్నాయి. అంటే ఎక్కువ మంది క్లాప్స్ కొట్టారు కదా ఇందాక.
ఏ చేప, రెడ్ చేప.
మంచిగా తీయి.
మంచిగానే తీస్తున్నా.
అదిగో చూడు.
ఎన్ని షాట్లు వచ్చినాయి అక్కడే. ఇప్పుడు చూడు.
డాడీ నువ్వు కూడా కొట్టు డాడీ, కొట్టు కొట్టు కొట్టు.
ఇది bubbling lake, Netravali bubbling lake. Claps కొట్టే పనిలోనే ఉన్నారు బిజీ బిజీగా.
చేతులు నొప్పులు వస్తున్నాయి.
చేతులు నొప్పులు వచ్చేలాగా క్లాప్స్ కొడుతున్నారు పాపం.
గట్టి షాట్ కొట్టాలి కాదు డాడీ, అంటుంది నీకు కూడా.
ఎంత చూడు.
ఎందుకు అంత గట్టిగా కొట్టడం?
అమ్మా అమ్మా చూడమ్మా, అదేంటి మెట్లున్నాయి అక్కడ.
మెట్లు ఉన్నాయి అక్కడ. ఏదో శివునికి సంబంధించింది ఏదో ఉందనుకుంటా.
అదిగో అదిగో శివుడిది అక్కడ.
శివలింగం అది ఉంది చూడు అక్కడ త్రిశూలం.
త్రిశూలం ఉంది. అందరూ క్లాప్స్ కొడుతున్నారు ఇక్కడ, ఒక్కరు కాదు. బబుల్స్ వస్తున్నాయి కూడా. ఎంత ఎక్కువ క్లాప్స్ కొడితే అంత ఎక్కువ బబుల్స్ వస్తున్నాయి. ఒకరిద్దరు కొడితే చిన్నగా వస్తున్నాయి, 10 మంది కొడితే ఇంకెక్కువ వస్తున్నాయి. అదిగో ఎక్కడో దగ్గర రెస్పాండ్ అవుతుంది అనమాట ఈ లేక్.
ఇప్పుడు గాలికి మొత్తం వాటర్
అటు వెళ్దామా అమ్మా? అందరూ వెళ్ళిపోయారు, అక్కడికి వెళ్దామా డాడీ?
ఎలా కింద
ఎక్కువ చేపలు కారా తొందరగా చూడండి, ఎక్కువ చేపలు ఉన్నాయి ఇక్కడ.
దగ్గర పెట్టి బబుల్స్ వస్తున్నాయి చూడు, వస్తున్నాయి.
ఏ బ్లాక్ చేప ఇది తీసుకుంటా. రెడ్
ఎన్ని వచ్చినాయి చూడు. అచ్చు చేది క్లాప్స్ కొట్టరా, బబుల్స్ వస్తున్నాయి.
చాలా చేపలు ఉన్నాయి.
మాట్లాడకుండా క్లాప్స్ కొట్టాలి, మాట్లాడకూడదు. ఇదిగో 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 ఇక్కడ వస్తున్నాయి చూడు, అదిగో పెద్ద బబుల్. అరే డిస్టర్బ్ చేయకురా వాటర్ని, అవి దొరకవు.
ఫోన్ పడితే
అక్కడ అక్కడ అక్కడ
ఏమొస్తుంది దీనివల్ల? చేతినప్పుడు కాకపోతే చేపలు పట్టుకుంటా.
ఇదిగో
ఏంటి
చేపలు మెరుస్తున్నాయి.
చూడు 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 చూడు.
డాడీ? చేపలు పట్టుకోవడం ఎందుకంటే
పద, ఇంకా నేత్రావళిలో చాలా ఉన్నాయి చూడాల్సినవి. నేత్రావళిలో చూడాల్సినవి చాలా ఉన్నాయి అంటున్నా.
మార్నింగ్
Peacocks forest check post,
అదిగో అంటుంది.
forest check post అనే పెట్టారు. అటు వెళ్ళడానికి రూట్ ఏమి వేయలే. ఏ పక్కకు రండి, కారు వస్తుంది, ఫాస్ట్గా రండి.
భారత్ నిందో
వెళ్తున్నాం వెళ్తున్నాం. ఇక్కడ ఒక రివర్ ఉంది అనమాట, రివర్కి వెళ్తున్నాం.
డాడీ నేను చెప్పుకోవాలి డాడీ, అక్కడ ఆగొద్దని.
చాలా బుడ్డి రివర్ ఇది. ఇక్కడే స్టార్ట్ అయిందనమాట. అంటే నేను మొన్న ఒక వాటర్ ఫాల్, బామన్బుడ వాటర్ ఫాల్కి తీసుకెళ్ళాను కదా, అదే బామన్బుడ వాటర్ ఫాల్ చూపించా కదా. సో ఆ వాటర్ ఫాల్ దగ్గరకి, ఆ వాటర్ ఫాల్ దగ్గరకని కాదు, ఇక్కడ నుంచి వాటర్ వెళ్తాయి అన్నమాట.
హే చూడు,
ఏంటో
ఆకు మీద ఏవో కాయలు ఉన్నాయి చూసారా? వీటిని ఏమంటారు చెప్పండి? ఇది ఏం చెట్టు అసలు? ఇక్కడ గూగుల్ కూడా ఓపెన్ అవ్వదు. మనం ఒకవేళ పిక్ తీసి అప్లోడ్ చేసి చెక్ చేద్దామన్నా కూడా. చూడండి, ఏదో యాపిల్ లాగా ఉంది, చిన్న సైజు. చూసారా, యాపిల్ లానే ఉంది చూడడానికి, కానీ యాపిల్ కాదు. అటువైపు బాగా లోతు ఎక్కువ ఉంది, ఇటువైపు అంత డెప్త్ లేదు.
దానికి కొంచెం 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 కొంచెం.
ఏ ఇటు నుంచి కూడా వస్తుంది వాటర్. అచ్చా, ఇంత దూలడేంట్రా?
ఇయ్యకూడదని చెప్తే అటెండ్ చూసిద్దాం.
ఇక్కడ ఏం తోటకూర పడేసారు ఎవరు.
ఇంటికి వెళ్ళిపోదామా మరి? ఆ? ఇంకా 2 కదా అయ్యింది.
యాక్చువల్గా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే పంపించట్లేదు, కానీ
అదే శబరి అవన్నీ ఉన్నాయి కదా, వాటర్ కూడా
ఎంత చల్లగా ఉన్నాయో వాటర్. ఇలా కలుస్తున్నాయి, అటు నుంచి వస్తున్నాయి. అటు పైన ఒక వాటర్ ఫాల్, ఇటు పైన ఒక వాటర్ ఫాల్ ఉందన్నమాట. ఈ వాటర్ అంతా వాటర్ ఫాల్ దగ్గర నుంచే వస్తుంది. ఇది కూడా ఎక్కడో ఒక దగ్గర సముద్రంలో కలుస్తుంది ఖచ్చితంగా.
అమ్మ చేపలు, అమ్మా
ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా వాటర్. రే చేపలు ఉండవురా, విసిగించకురా.
చిన్న చేపలేంటి అవి కళ్ళుతున్నాయి కూడా.
కదలవా, ఈ చేపలు కాదు. ఏ నీ బొంద పైకి కదా. మొత్తం చెట్లు, అడవి. అచ్చి ఇందు చేపలు పట్టడంలో బిజీగా ఉన్నారు ఇక్కడ. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడే కూర్చుని అన్నం కూడా తినేసాం మేము.
వెహికల్ వస్తుందా?
ఫాస్ట్గా వచ్చేయండి, అది ఎలాగో ఆగిద్ది. వచ్చేయచ్చు, రారా.
ఏం పట్టాను?
ప్యాంట్ జారిపోతుంది మేడం. చేయగలవు.
యాక్టింగ్.
కానీ ఈ అంత యాక్టింగ్ అయితే చేయలేవు.
చేసినట్టు చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేస్తాయా?
చేస్తాయి.
ఇక్కడ ఊడుపు జరుగుతుంది కదండి, అదే నేను చెప్పాను చూడు ఒక మిషన్ అక్కడ దూరంగా కనిపిస్తుంది, దుక్కు దున్నుతున్నారు దాంతో.
వెళ్తే మనం పోవాలి.
లోపలికి వెళ్ళి చూసేద్దాం మదండి.
వద్దు,
మందే చింతాకు మనకు ఉంటుంది చూడు.
చిన్న ట్రాక్టరా? దాన్ని చిన్న ట్రాక్టర్ అంటారు ఏంటి? నేను ఎప్పుడు చూడలేదు దాన్ని.
కాకపోతే ఏంటంటే వీల్స్ తేడా దానికి దీనికి మనకి కొంచెం పెద్దవి ఉంటాయి. ఇంకా దీని మీద కొంచెం పెద్దది ఉంటుంది మనకి.
ఓకే ఓకే పద, ఇంక చాలే, వెనక్కి తిప్పే. ఇక్కడ ఒక నర్సరీ ఉంది, నర్సరీ లోపలికి వెళ్తున్నాం.
అక్క నాకు కారు కింద ఒక షాప్ వచ్చి షాప్ ఉందక్క. ఎల్లు ఎల్లు అన్నా అది అనట్లా.
ఇవేంటి అండి? రాండి నువ్వు కూడా.
క్యారెట్
చీ, అవి క్యారెట్ కాదు, దా
ఏదో క్లోజ్ చేస్తారు గేట్.
అడుగుదాం, పిలుద్దాం.
పూల మొక్కలేంటి?
ఏం మొక్కలు ఉన్నాయో చూద్దాం, చూద్దాం ఏం మొక్కలు ఉన్నాయి.
పూల మొక్కలు అమ్మేవా?
ఇటు నుంచి వెళ్ళాలనుకుంటా.
దిగింది.
మొక్కలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఏ మొక్కలు గిల్లకు నాన్న?
ఏ అక్క కొరుక్కునేది
అయ్యేంటి ఇయ్యకు?
ఏంటి అయ్యి?
క్రోటాన్, క్రోటాన్ మొక్కలు.
కొత్త
పీకు.
ఫ్యాన్లు కూడా పెట్టారు ఇక్కడ, కానీ మనుషులు ఎవరు లేరు.
ఎవరు లేరు అక్కడ.
అక్కడ చూసారా, ఏవో పాతులు పెంచుతున్నారు. ఏం పాతులు అంటావు అవి? చూడండి, ఇదేదో ఫేమస్ నర్సరీనే.
కానీ అక్కడ ఏమైనా ఉంటే వద్దులే.
తులసాకు చెట్టు, తులసి చెట్టు.
అరటికాయ అదిగో.
ఏది? అరటి చెట్లు.
అరటికాయలు వచ్చింది తీసుకున్నాం. ఇవి ఏం మొక్కలే డాడీ? ఏం మొక్కలు?
ఇది మన గోరింటాకు లాగా ఉంది. దానిమ్మ గాని దానిమ్మ చెట్టా?
దానిమ్మ అది దానిమ్మ చెట్టు ఉంది.
మనమైతే లోపలికి వెళ్దాం ఇప్పుడైతే కదా.
దానిమ్మ చెట్టు
ఇటు వెళ్తుంది ఏంటి పిచ్చిది పిచ్చమ్మ?
అటు వెళ్ళి జనం ఎవరైనా ఉన్నారని చూద్దాం.
రాండమ్మా. డాడీ
ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమో పిచ్చి వెళ్ళిపోద్ది.
ఎవరైనా ఉంటే ఇది చూసేదైతే ఎవరో ఒకరు వెళ్తారు కదే.
పిచ్చి పిచ్చికా వెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది అక్కడికి పడితే.
చూడు లోపలన్నీ మొక్కలే ఇందు.
కానీ ఎవ్వరు లేరు కదా, ఎవరో ఒకరు ఉండేవాళ్ళు చూసారైతే.
రావట్లా.
ఈ పువ్వులు చూడు ఎంత బాగుందో అది పువ్వు.
బాగుంది కానీ వల్ల
ఏమొక్కది?
డాడీ రమ్మని ఇందు.
లోకల్ నేము.
నేను పిలుచుకొస్తాను.
వేవో భలే ఉన్నాయి. వీటిని ఏమంటారు, అరటి చెట్లలానే ఉన్నాయి ఇవి చూడ్డానికి, కానీ ఏంటి అనేది తెలియట్లా. హే అరటి పువ్వు అసలు ఎంత చిన్నగా ఉంది అరటి చెట్టు చూడండి, దానికి పువ్వు కూడా వచ్చింది అప్పుడే.
అరటికాయలు చిన్నగా ఉన్నాయి చూడు.
చిన్ని బుడ్డి బుడ్డి అరటికాయలు. ఇక్కడ ఒక అద్భుతమైన వాటర్ ఫాల్ ఉంది. యాక్చువల్గా ఇది లేదు, వాటర్ ఫాల్ ఇక్కడ లేదు.
అందరు అబ్బాయిలు
ఇంకో వాటర్ ఫాల్ ఉందేమో చూద్దాం.
తెలియదు అసలు చూసాం. బాగా వర్షం పడితే పైన కూడా వస్తాయి అనుకుంటా.
ప్లేస్ బాగలేదు, స్కిడ్ అవుతుంది, చూసుకుని రండి.
అయితే అచ్చు డాడీ పట్టుకు హిట్ అవుతుందంట.
ఆకాశం
వెళ్ళు. ఏమైంది? స్టేబుల్గా లేకపోతే నేను వెళ్ళనా?
చాలా అంటే చాలా కష్టంగా ఉంది దారి. నాకు దారి కంటే ఎక్కువ గొంగళి పురుగులు ఉన్నాయేమోనని భయం వేస్తుంది. ఇందాక గొంగళి పురుగులు జలగలు చూసాం కదా, సో అందుకని భయం.
అమ్మాయిలు అబ్బాయిలు
అందరు ఉన్నారు లేదా?
పెద్దదే.
చాలా
ఇదిగో ఇక్కడ నుంచి కూడా దిగచ్చు కిందకి, కానీ కష్టం, కొంచెం కష్టం. జాగ్రత్త, అటు వెళ్ళొద్దు. అమ్మ నిల్చోకు, నిల్చో. ఇటు నుంచి వస్తున్నాయి చూడు చిన్న వాటర్ ఫాల్స్. బాగుంది కదా? విభూది అంత హైట్ ఉంటుందా?
బాగుంది. చిచి అంత హైట్ ఉంది.
వాళ్ళు
పై నుంచి వస్తుంది
ఆ పైకి వెళ్ళడానికి ఉంది కానీ.
డ్రోన్. పెయింటింగ్ కూడా వేస్తున్నారు.
ఆగు.
అబ్బా భలే వేసారు చూడు.
ఇదేనండి నేత్రావలి వీడియో. యాక్చువల్గా నేత్రావలి అయితే నేను మొత్తం విజిట్ చేయలేదు, మళ్ళీ అక్టోబర్లో వెళ్ళి మొత్తం విజిట్ చేసి మీకు చూపిస్తాను, అన్నీ చూపిస్తాను అనమాట. అప్పుడు ఇంకా ఎవరైనా రావాలనుకుంటే కూడా అక్టోబర్లో రండి. ఇంతనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి INDU Telugu vlogs. Bye bye.